దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. అందరము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత నామములో దైవాశీర్వాదాలు పొందాలని దేవాది దేవుడు మన నిమిత్తంగా ఎంతో జాలితో ఎంతో ప్రేమతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం మొదటి సమూయేలు 25:6 వచనం. నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతో అద్భుతమైనటువంటి వాగ్దానమో చూడండి. నీకు నీ ఇంటికి నీ బిడ్డలకు క్షేమం, దీవెన, ఆశీర్వాదం, కృప వెంబడి కృప. మన దేవుని దయ ఎంత గొప్పదో చూడండి. మనలను ఆశీర్వదించాలని, క్షేమం ఇవ్వాలని, వృద్ధి పొందించాలని దేవుడు కోరుకుంటున్నారు. అపవాది అయితే ఏదో రూపంలో మనల్ని శ్రమలు పెట్టడానికి చూస్తూ ఉంటాడు. అపవాదిని మనం జయించాలి, సాతాను నుండి విడుదల పొందాలి. ఎప్పుడైతే మనం విజయవంతమైనటువంటి విడుదలను సాతాను నుంచి పొందుతామో అప్పుడు దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తారండి. ఎంత గొప్ప దేవుడు చూడండి. నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక. మంచి జరుగుతుంది, ఆశీర్వాదాలు, మేళ్ళు కలుగుతాయి. నీవు దేవుని ప్రేమిస్తున్నావా ప్రియ సహోదరి? ఏ కష్టంలో నీ హృదయంలో మరి ఆలోచన చేత కృంగి ఉన్నావో దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నారు. కష్టాల్లో కాపాడే దేవుడు, ఇబ్బందులు ఆదరించే దేవుడు. నీ చింత యావత్తు దేవుని మీద వేసుకో, దేవునిపై మోపు. నీ ప్రభు నీ పక్షంగా గొప్ప కార్యం చేసి వ్యాజ్యమాడే దేవుడు. ఏ కష్టం చేత నీవు కృంగి ఉన్నావు? ఆర్థిక పరిస్థితుల, రుణాల సమస్యల, నేటి కాలంలో ఎంతోమంది బిడ్డలు ఆయా కష్టాల చేత మనసులో నెమ్మది లేక కృంగిపోయి ఎంతో బాధపడుతూ ఉన్నట్లు మనం ఎరిగి ఉన్నాం. అయితే మన దేవుడు అందరు కన్నీళ్లు తుడిచే దేవుడు. నీవు దేవునితో స్నేహం చేస్తున్నావా? మంచి స్నేహితుడు నీ ప్రభు. నీ ప్రభుని నీవు ప్రేమిస్తే నీ పట్ల మేలు చేసి నీ కుటుంబాన్ని, నిన్ను, నీ బిడ్డల్ని వృద్ధి పొందిస్తారు. కృప వెంబడి కృపనిచ్చి అత్యధికముగా హెచ్చిస్తారు. కాబట్టి ఒకరు భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, పగటికి పగలు రాత్రికి రాత్రి కాపాడుచున్నావు. అవును ప్రభువా, నీకును నీ ఇంటి వారికి నీకు కలిగిన అంతటికి క్షేమమవుతుంది, శుభం కలుగుతుంది, మంచి జరుగుతుంది అని నీ వాగ్దానం చేసావు. మాటను తప్పని దేవుడు.
మారని దేవుడవు ప్రభువా. ఇదిగో మా తండ్రి, ఏ సమయంలో కూడా నీవు మమ్మల్ని విడువక మా కుడి చేపట్టి నడిపిస్తున్నందుకే వందనాలు. ఎంత గొప్ప దేవుడు ప్రభువా. సర్వ ప్రపంచానికి శాంతిని, మీ దాసులను దాసురండ్రను కాపాడండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. విద్యార్థులను కాపాడండి. యవన బిడ్డలను కాపాడండి. సర్వ ప్రజలకి శాంతి, నెమ్మది, కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు ఉన్న ప్రతి బిడ్డలకు యేసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచి మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందండి. శక్తి గల యేసునామాన్ని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మల్ని, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.